ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన శాసనసభ్యులు గౌరవనీయులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనాయుడు గారికి, అదేవిధంగా ఈ మధ్యనే నూతనంగా ఎన్నికైన బీద రవిచంద్ర గారికి, అదేవిధంగా ఈ ఎన్డీఏ కూటమికి చెందిన నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
అవును, మైక్ పెట్టారే, వస్తుందా లేదా బాక్స్ చూసుకోరా? హరీష్, హరీష్ వైర్లెస్ వస్తానే వెళ్ళారే.
అదేవిధంగా ఈ సభకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఒక రెండు విషయాలు మీకు చెప్పదలుచుకుంటున్నా. రెండు వేల పంతొమ్మిదిలో మా జనసేన పార్టీ సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నాకు బాధ్యతలు అప్పగించారు మా జనసేనాని గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు. ప్రజల తరఫున ప్రజల గొంతుకై నిందించి ప్రభుత్వాన్ని నిలదీసే ఒక మహత్తర బాధ్యత నాకు అప్పగించారు. ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి ఏం చేయాలి, నియోజకవర్గ సమస్యలు ఏంటి అన్న ఉద్దేశంతో నియోజకవర్గం మొత్తం పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ఈ నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. ముఖ్య ముందుగా రైతాంగం ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అన్న విషయం మీద దృష్టి సారించి అప్పటికే అంటే రెండు వేల పంతొమ్మిది నాటికే పది సంవత్సరాల కాలము రైతాంగం చుక్కల భూముల సమస్య మీద ఎంతో ఇబ్బంది పడుతూ వచ్చారు. ఈ చుక్కల భూముల సమస్య చుక్కల భూముల సమస్య ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క రైతు యొక్క డేటాను తీసుకుని ప్రతి పల్లెకి వెళ్ళి రైతులతో సమావేశపరిచి రైతులను ఉత్తేజపరిచి ఆత్మకూరు రెవెన్యూ ఆఫీసు ముందు ఇరవై ఒక్క రోజుల పాటు రిలే నిరాహార దీక్ష చేశాం.
ఒకవేళ బాక్స్ వస్తే హరీష్ బాక్స్ పెట్టు.
ఆర్డీఓ గారు వచ్చి మీ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, సమస్య సమస్యను పరిష్కరిస్తామని చెప్పిన రిలే నిరాహార దీక్ష విరమించడం జరిగింది. అంతేకాకుండా అనంతసాగరం నుండి ఆత్మకూరు వరకు ఒక పర్యాయము, ఆత్మకూరు నుంచి నెల్లూరు వరకు రెండు పర్యాయాలు రైతులతో కలిసి పాదయాత్ర నిర్వహించి రెవెన్యూ అధికారులకు, కలెక్టర్కు ఈ చుక్కల భూముల సమస్య మీద మేము నివేదించడం జరిగింది. అంతేకాకుండా మన ఆంజనేయ స్వామి దగ్గర దాదాపు పద్నాలుగు పర్యాయములు హైవేని దిగ్బంధించి ఇదే సమస్య మీద హైవే దిగ్బంధించడం జరిగింది. అంతేకాకుండా ఐదు రోజుల పాటు ఇదే సమస్య మీద ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ఆర్డీఓ గారు వచ్చి మీ సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాము, ప్రభుత్వం ఈ సమస్య పరిష్కరిస్తుంది, మీరు ఆమరణ నిరాహార దీక్ష విరమించండి అన్న తర్వాత విరమించడం జరిగింది. కరెక్ట్గా ఎలక్షన్కి ఒక సంవత్సరం ముందు అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఈ చుక్కల భూముల సమస్యని గత వైసీపీ ప్రభుత్వం పరిష్కరించింది. అంటే దాదాపుగా ఆత్మకూరు నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ఎకరాలకు చెందిన రైతులకు విముక్తి, చుక్కల భూముల రైతులకు విముక్తి కల్పించింది. ఇది పూర్తిగా జనసేన పార్టీ విజయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆత్మకూరు నియోజకవర్గంలో మెట్ట ప్రాంతానికి సాగునీరు అందించే ఉద్దేశంతో ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత, ఆత్మకూరు అపర భగీరథుడు పూజనీయులు మన ఆనం రామనారాయణ గారు ఆయన హయాంలో రూపకల్పన చేసిన ఆనం సంజీవరెడ్డి ఎత్తిపోతల పథకం శంకుస్థాపన చేయడం జరిగింది. ఆయన హయాంలోనే కొంతవరకు పనులు పూర్తి కావడం కూడా జరిగింది. ఆ తర్వాత తదనంతరం వచ్చిన వైసీపీ పాలనలో పూర్తిగా ఆ పనులు ఆపివేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు ఆత్మకూరు మెట్ట ప్రాంతానికి ఎంతో ఉపయోగకరం ఉపయోగకరం ఆత్మకూరు రైతాంగానికి ఎంతో ఉపయోగకరం ఉద్దేశంతో ఈ ప్రాజెక్టుపై అనేక ధర్నాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆత్మకూరుకి ఆత్మకూరు మెట్ట ప్రాంత వాసుల, ఆత్మకూరు ప్రజల యొక్క దశాబ్దాల కాల నడికుడి శ్రీకాళహస్తి రైలు రైల్వే మార్గం, ఈ రైల్వే మార్గం ఈ రైల్వే మార్గం కూడా గత టీడీపీ ప్రభుత్వంలో శరవేగంగా పనులు జరిగాయి. అటు నడికుడి నుంచి అద్దంకి వరకు ఈ పనులు పూర్తయ్యాయి. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, పనులు కుంటుపడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వానికి రైల్వే ప్రాజెక్టుకే సంబంధం అనుకుంటున్నారేమో, కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఒప్పందంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రైల్వే పనులకు అయ్యే ఖర్చు సగం ఖర్చు భరిస్తా అని చెప్పి హామీ హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ రైల్వే ఈ రైల్వే ప్రాజెక్టుకు అవసరమైన ఈ భూమిని కూడా సేకరించి రైల్వే శాఖ అప్పగిస్తామని జరిగింది. పూర్తిగా ఆత్మకూరు అభివృద్ధి పట్ల నిర్లక్ష్యం వహించిన వైసీపీ ప్రభుత్వం పూర్తిగా దీన్ని అటకెక్కించడం జరిగింది. అదేవిధంగా.